హాయ్, హలో, నమస్తే. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం vlog చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇదైతే నా ఆఫ్టర్నూన్ రొటీన్ అనమాట. Afternoon to night dinner routine. So afternoon అంటే కూడా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత నుంచి అయితే ఇక్కడ ఇడ్లీ రవ్వ అనేది నానబెడుతూ ఉన్నాను. ఆల్రెడీ మినపప్పు అయితే నానబెట్టాను అనమాట. సో ఇడ్లీ పిండి నేను ఎలా వేస్తాను అంటే ఫస్ట్ మినపప్పు అనేది ఒక కప్పు నానబెడతాను. అంటే మనం ఇద్దరికే కాబట్టి నాకు ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఉంటుంది ఇడ్లీ పిండి అనేది. సో ఒక కప్పు మినపప్పు నానబెట్టి దాని తర్వాత ఎగ్జాక్ట్ వన్ అవర్కి ఒక త్రీ కప్స్ ఈ ఏంటి ఇడ్లీ రవ్వ ఇడ్లీ రవ్వ వేసేసి అందులో లైట్గా సాల్ట్ వేసేసి ఒక టూ టు త్రీ టైమ్స్ అట్లా కడిగేసి వాటర్ పోసి పెట్టేస్తాను అనమాట. నార్మల్గా ఇంతకుముందు ఎలా చేసేదాన్ని అంటే మినపప్పు నానబెట్టి ఎప్పుడైతే పిండి రుబ్బుకుంటానో అంటానో అప్పుడు వన్ అవర్ ముందు, అంటే పిండి రుబ్బడానికి వన్ అవర్ ముందు ఈ ఇడ్లీ రవ్వనైతే నానబెట్టేదాన్ని. అయితే ఒకసారి బాగా వస్తే ఒకసారి ఇడ్లీలు కొంచెం గట్టిగా అట్లా వచ్చినట్లు అనిపించేది, అసలు నాకు అర్థమయ్యేది కాదు. ఇంకా ఒకసారి ఏమైందంటే అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. సో ఇప్పుడు మనం దోశ పిండికి పప్పు రైస్ ఎట్లా నానబెడుతూ ఉంటాము అట్లా నేను మర్చిపోయి రవ్వ కూడా అలానే మినపప్పు రెండు నానబెట్టేశాను, అంటే కలిపేసి నానబెట్టేశాను అనమాట. అంటే అది సపరేట్ ఇది సపరేటే కానీ ఒకటే టైమింగ్లో నానబెట్టాను. ఇంకేం చేద్దాము ఎట్లా వస్తాయో ఏమో అనుకొని నెక్స్ట్ డే ఇడ్లీ వేస్తే మాత్రం చాలా సాఫ్ట్గా వచ్చాయి. సో అలా చేయడం వల్లే సాఫ్ట్గా వచ్చాయా ఏంటి అని చెప్పి మళ్ళీ కావాలనే చెప్పి ఒకసారి అలా చే నానబెడితే ఇడ్లీలు అయితే చాలా మెత్తగా వచ్చాయన్నమాట. అప్పుడు అనిపించింది ఒక్కొక్కసారి మనం మిస్టేక్స్ చేసినా కూడా మిస్టేక్స్ వల్ల మనం ఏదో ఒక మంచి అనేది తెలుసుకుంటాం కదా అన్నట్లు. ఒకవేళ ఇడ్లీలు బాగా రాలేదనుకోండి అప్పుడు నాకు లైఫ్ లాంగ్ గుర్తుండేది, జాగ్రత్తగా పిండి రుబ్బే కంటే ఒక గంట ముందే ఈ రవ్వ అనేది నానబెట్టాలని. కానీ మెత్తగా వచ్చాయి కాబట్టి ఇంకప్పటి నుంచి నేనైతే ఇదే పద్ధతిలో ఇడ్లీ పిండి ఇడ్లీ పిండి అనేది చేసుకుంటూ ఉంటానన్నమాట. ఫస్ట్ చెప్పాను కదా మినపప్పు ఒక కప్పు నానబెట్టి ఇంక ఇడ్లీ రవ్వలో లైట్గా సాల్ట్ వేసి ఒక టూ టు త్రీ టైమ్స్ కడిగేసి వాటర్ వేసేసి పెట్టేశాను. ఇంకా సగ్గుబియ్యం వచ్చేసి వన్ అవర్ ముందు కొన్ని అయితే నానబెట్టి పెడతాను అనమాట. ఇలా అయితే ఇడ్లీ పిండి చేసుకుంటాను. ఇంకా అట్లా నానబెట్టేసి ఇక్కడైతే పాత్రలు అవన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నాను. నేను లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మిగిలిన పనులు అయితే చేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి, మనం ఇడ్లీ ఇట్లాంటివి ఏంటైనా రవ్వలు కానీ లేదంటే ఏదైనా ఇంకా నైట్ డిన్నర్ కావాల్సినవి నానబెట్టాల్సినవి అవి ఉంటాయి కదా, అవి నానబెట్టుకున్నాము అంటే మిగతా పనులన్నీ చేసుకునేంత లోపల అవన్నీ చక్కగా నానుతాయి అన్నమాట. సో అది ఇంకా వెదర్ అయితే చాలా కూల్గా ఉంది ఇక్కడ వచ్చేసి. లైక్ ఈవినింగ్ అయ్యేసరికి చల్లగా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడక్కడ వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఇక్కడైతే ప్రజెంట్ పూణేలో వర్షం లేదు కానీ ముంబైలో వర్షం పడిందంట, లైక్ న్యూస్లో అది చెప్తూ ఉన్నారు. ఇంకా దాని ఎఫెక్ట్ ఏమో కానీ ఇక్కడైతే వాతావరణం చల్లబడింది. అస్సలు వేడైతే కొన్ని రోజుల నుంచి చాలా ఎక్కువగా ఉండే, ఇంకా చల్లబడడం వల్ల నాకైతే మంచిగా టీ పెట్టుకొని తాగాలనిపించింది. కరెక్ట్గా నేను టీ పెట్టేటానికి నదీం వచ్చారనమాట. సో ఇంకా నేను టీ పెడుతున్నా చూసి తను కూడా కావాలన్నారు. వెదర్ అలాంటిది ఇంకా డిమాండ్ చేస్తుంది, తప్పకుండా తాగాల్సిందే. ఎంత వద్దు వద్దు అని అనుకుంటూ ఉంటారో పాపం, కానీ ఏం చేస్తారు, ఒక కప్ అయినా అంటే అలవాటు ఉన్న వాళ్ళు అస్సలు తప్పించుకోలేరు కదా, అట్లా ఒక కప్ అయినా తాగాలనిపిస్తుంది. సో నాకైతే వెదర్ కూల్గా ఉందని చెప్పేసి ఇంకా మార్నింగ్ టైమ్స్ అయితే తాగట్లేదు కదా అని నేనైతే పెట్టుకుంటూ ఉంటే తను కూడా పెట్టేయమన్నారు అనమాట. సర్లే అని ఇంక ఇద్దరికి టీ అయితే పెట్టేసి ఇక్కడైతే పాత్రలు తోమేస్తూ ఉన్నాను. ఏంటి ఇంతకుముందు పాత్రలు సర్దేసింది కదా, మళ్ళీ పాత్రలు తోముతుంది అనుకుంటూ ఉన్నారా? అవి ఏంటంటే మార్నింగ్ తోమిన పాత్రలు అనమాట. అలానే డబ్బాలో పెట్టే అంటే బుట్టలో వేసి ఉండి ఫస్ట్ అవి సర్దేసి ఇవి ఆఫ్టర్నూన్ అంటే నేను లంచ్ చేసిన ప్లేటు, ఇంకా కొన్ని పాత్రలు ఉంటాయి కదా మనం నానబెట్టిన తర్వాత కడగాల్సినవి, సో వాటర్ పోసి పెట్టేసి ఉంటాం కదా, సో అవి అవన్నీ తోమేసేసుకున్నాను అనమాట. ఇంకా తోమేసి ఇక్కడైతే రస్క్ తీస్తూ ఉన్నాను. చిన్నగా ఆకలి వేస్తుంది కదా. ఇంకోటి ఏందనుకోండి, ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ వెదర్కి మనము ఏమి తినలేదనుకోండి, మళ్ళీ ఫుల్గా ఆకలి వేసేస్తుంది, అప్పుడు మళ్ళీ డీప్ ఫ్రై ఐటమ్స్ ఇవన్నీ తినాల్సి వస్తుంది అన్నట్లు నేనైతే ఇక్కడ ప్లానింగ్గా రస్క్ పెట్టిచ్చేస్తే నదీం ఏం చేశారంటే రస్క్ తిని మళ్ళీ తనకి వడాపావు తినాలని చెప్పి అనిపిస్తుందని బయటికైతే వెళ్ళాము. ఇంకా అక్కడ వేడి వేడిగా ఆనియన్ పకోడీ వేస్తూ ఉంటే, అంటే ఇక్కడ గోల్ బజ్జీ అని అయితే అంటారనమాట. ఇక్కడ పకోడీ డిఫరెంట్, ఇంకా గోల్ బజ్జీ డిఫరెంట్ అయితే ఉంటుంది. సో అక్కడ వేడి వేడిగా గోల్ బజ్జీ వేస్తుంటే అది తిందామని అయితే అన్నారనమాట. ఇంకా సర్లే అలానే కూరగాయలు కూడా తీసుకొని రావాలి అని చెప్పేసి నేను కూడా బయటికి అయితే వెళ్ళాను. ఇంక ఇక్కడ చూసారు కదా టీ ఇంకా రస్క్. అయితే సాటర్డే అలా అనుకోండి మార్కెట్ జరుగుతుంది ఇక్కడ, కానీ ఆ రోజు లైక్ ఏంటంటే నార్మల్ వీక్ డే కావ కావడం వల్ల కొంచెం లోపలికి వెళ్తే ఇలా రోడ్ సైడ్కి మొత్తం వెజిటేబుల్స్ అయితే పెట్టుకొని ఉంటారు. అంటే ఇక్కడ ఏ వెజిటేబుల్స్ అయినా మనకి పక్కన నుండి విలేజెస్ నుంచి తీసుకొని వచ్చి కూర్చుంటారనమాట. వెజిటేబుల్స్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ వీళ్ళిద్దరూ అంటే హస్బెండ్ వైఫ్ అన్నమాట. సో ఇక్కడైతే వెజిటేబుల్స్ అమ్ముతూ ఉన్నారు. అయితే మేము ఎప్పుడు వెళ్ళినా నది ఏం చెప్తారు అంటే కన్నా నార్మల్ ఏజ్ ఉన్న వాళ్ళు అమ్ముతున్న వాళ్ళకంటే కూడా కొంచెము ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు అమ్ముతున్న చోట కొనుక్కుంటే వాళ్ళకి మనం కొంచెం హెల్ప్ చేసినట్లు, హెల్ప్ చేసినట్లు అంటే మనమేం ఫ్రీగా వాళ్ళకి ఏమి ఇవ్వ అంటే లైక్ వాళ్ళేం మనకి ఫ్రీగా ఇవ్వట్లేదు అలా అని చెప్పేసి మనమేం ఎక్కువ డబ్బులు ఇవ్వము వాళ్ళకి. కానీ వాళ్ళు అంత ఏజ్లో అలా కూర్చొని అమ్ముతూ ఉన్నారు అంటే కింద వాళ్ళ దగ్గర కొనడం బెస్ట్ కదా అన్నట్లు తనైతే చెప్తారనమాట. సో ఇంకా అక్కడ ఉన్న వెజిటేబుల్స్ వరకు నేను ఏమేమి తీసుకోవాలనుకున్నానో అవైతే తీసుకున్నాను. వంకాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అసలు ఈ మధ్య వంకాయలు అయితే ఎక్కువ తెస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారా ఏం చూపిస్తున్నాను అంటే ఇక్కడ ఆకుకూరల పెద్ద ఆయన దగ్గర ఈ గోంగూర అయితే చూసాను అనమాట. నాకు గోంగూర ఎక్కడున్నా కూడా వెంటనే కళ్ళు అనేవి పడిపోతాయి. నాకు గోంగూర అంటే అంత ఇష్టము. అది కూడా గోంగూర పప్పు, గోవాకు పప్పు అనమాట. సో ఇంకా వెంటనే చూసేసి ఎంత అని అడిగితే ఫిఫ్టీన్ రూపీస్ కట్ట అని అయితే అన్నారు. ఇంకా ఒక కట్ట గోంగూర, తర్వాత కొత్తిమీర, కరివేపాకు. కరివేపాకుకి మనం ప్రైస్ ఏం పెట్టాల్సిన లేదు, అవసరం లేదు. కొంచెం కరివేపాకు ఇమ్మంటే ఇచ్చేస్తారనమాట. ఈవెన్ మనం టెన్ రూపీస్ కొత్తిమీర కొన్నా కూడా మనకైతే కరివేపాకు ఇస్తారు. సో ఇంకా వేడి వేడిగా గోల్ బజ్జీ, పావు, తర్వాత ప్యాటీస్, ఒక ప్యాటీస్ అయితే తిన్నాము. సో ఇంకా తినేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా వెజిటేబుల్స్ అయితే చూపిస్తూ ఉన్నాను ఏం తెచ్చానని. కాకరకాయలు, కాకరకాయలు కూడా చాలా రోజులైంది తిని, అందుకని చెప్పేసి గోంగూర పప్పులోకి మట్టికాయ తాలింపు, గో అలానే కాకరకాయ తాలింపు అయితే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా కాకరకాయలు అయితే తీసుకొని వచ్చానమాట. హాఫ్ కిలో థర్టీ రూపీస్, పావు వచ్చేసి ట్వంటీ రూపీస్. సో ఇంకా హాఫ్ కిలో కాకరకాయ, తర్వాత గోంగూర కట్ట పదహైదు రూపాయలు ఇది. సో ఇదొకటి అంటే దొరక దొరక దొరికిందిలేండి. ఇక్కడ అసలు ఏంటంటే ఇప్పుడు మన సైడ్ ఎలా ఉంటుంది అంటే కనుక ఎప్పుడైనా కానీ గోంగూర ఈజీగా దొరుకుతుంది, కానీ ఇక్కడ దొరకడం చాలా కష్టము అది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ గోంగూరని అంబడికి బాజీ అని అయితే అంటూ ఉంటారు. సో అదనమాట. సో ఇంకా దాంతోపాటు ఇట్లా బీన్స్ అయితే తీసుకొని వచ్చాను. బీన్స్ దాంతోపాటు కొత్తిమీర ఒక కట్ట, కొత్తిమీర వచ్చేసి టెన్ రూపీస్కి అనమాట, పెద్దది కట్ట. ఇంకా దాంతోపాటు అక్కడ కరివేపాకు చూసారు కదా, ఆ కరివేపాకు వచ్చేసి ఇంకా మనం వెజిటేబుల్స్ తీసుకున్నాం కాబట్టి కరివేపాకుకి ఏం ప్రైస్ లేకుండా ఇచ్చారు. అలానే బీరకాయలు, బీరకాయలు అయితే పావు మాత్రమే తీసుకున్నాను. సో అవి ఇవి అయితే తీసేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చానమాట. ఇంటికి వచ్చిన వెంటనే ఏం చేస్తున్నాను అంటే ఇక్కడ అరిసెల పాకం అమ్మ పంపించి ఉండే కదా, సో అది చేస్తూ ఉన్నాను. ఎందుకో తినాలనిపించి ఇంకా ఇక్కడైతే చేస్తున్నాను. కానీ ఇక్కడ ఏమైంది అంటే నేను ఫ్రిడ్జ్లోంచి మార్నింగ్ తీసేసి అది కొంచెం గట్టిగా ఉందన్నమాట. దానివల్ల ఏమైందంటే పగుళ్ళు వచ్చాయి, ఇంకా అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు, కొంచెం గట్టిగా అయిపోయాయి. సో అమ్మకు ఫోన్ చేసి అడిగితే అట్లా ఒక రోజంతా బయట వదిలేసి దాని తర్వాత మంచిగా ఒకవేళ మెత్తగా కాకోకపోతే అప్పుడు కొంచెం పాలు వేసి, అది కూడా అవసరం అయితేనే అయిపోతుంది మెత్తగా, లేదు అంటే కొన్ని పాలు వేసేసి కలిపేసి మెత్తగా కలిపి చేసుకుంటే బాగుంటాయని చెప్పింది అనమాట. ఇంకా నేను వచ్చేసి ఒక నాలుగు వరకు తినాలనిపిస్తుందని చెప్పి ఇంకా నాలుగైతే ఇట్లా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకున్నాను. నా లైఫ్లోనే ఫస్ట్ టైము అరిసెలు కాల్చడము. ఇంట్లో ఎప్పుడు అమ్మ చేసినా కూడా నేను కాల్చడం కానీ ఒత్తడం కానీ ఏం చేసింది లేదు. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. ఎందుకో బాగా తినాలనిపించింది. ఇంక ఇక్కడ దొరకవు కూడా, లైక్ బయట అరిసెలు ఇవంతా దొరకవు. ఏదైనా కానీ ఇంట్లో చేసుకొని తినాల్సిందే. ఎక్కడైనా మేబీ దొరకచ్చు, అంటే మన ఆంధ్ర అక్కడ మన తెలుగు వాళ్ళవి ఏవైనా స్టోర్స్ అలా ఉంటే దొరకచ్చు. కానీ తో దగ్గరలో మా ఇంటి దగ్గరలో అయితే కన్నా ఇవి అంతగా దొరకవు అనమాట. అంటే స్వీట్ షాప్స్లో కానీ అట్లా. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే కాల్చాను, కానీ గట్టిగా అయిపోయాయి. సో ఇంకా ఒక రోజు అంతా పెట్టేసేసి చూద్దాంలే అన్నట్లు ప్రస్తుతానికైతే నాలుగైతే కాల్చేసాను. దాని తర్వాత డిన్నర్ కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. డిన్నర్లోకి ఏం చేశాను అంటే Chole bhature. సో చాలా easy process. Like chole bhature అంటూనే పెద్ద ప్రాసెస్ ఏమో అనుకుంటాం, కానీ అస్సలు కానే కాదు. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. మెయిన్ థింగ్ ఏంటంటే మనము ఆ కాబూలీ చనా ఉంటుంది కదా, అది మాత్రం ముందే నానపెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఈజీగా అయిపోతుంది. సో అది ఇంకా నేనైతే కాబూలీ చనా అప్పుడే మనం పిండి వేస్తాం కదా, సారీ పిండికి నానపెడుతూ ఉన్నాను కదా, అదే ఇడ్లీ పిండికి అప్పుడే నానపెట్టేసాను అనమాట. సో నైట్ డిన్నర్కి చేసేద్దాంలే అన్నట్లు. ఇంకా ఆల్రెడీ తడిపిన మైదా పిండి అయితే ఉంది. సో అది ఉండడం వల్ల ఈ కాబూలీ చనా అనేది నానపెట్టాను. అప్పటికి వెజిటేబుల్స్ ఏం తీసుకొని రాలేదు కదా, సో అందుకని చెప్పేసి సర్లే ఏదో ఒకటి చేయాలి అన్నట్లు ఇంకా చనా నానపెట్టేసి పెట్టేశాను. ఇంకా వెజిటేబుల్స్ తీసుకొని వస్తూనే వెంటనే అరిసెలు అవి కాల్చేసేసి పక్కన పెట్టేసి ఇంకా కర్రీ కూడా చేసేసాను అదే బౌల్లో. ఇట్లా ప్లేటింగ్ అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది చనా, అదే Chole bhature, చోలే కర్రీ ఇంకా భటూరే. దాంతోపాటు భటూరే ఏంటి చాలా సింపుల్. జస్ట్ మనం మైదా పిండిలో పెరుగు, ఇంకా ఉప్పు, తర్వాత షుగరు, తర్వాత బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఈ రెండు వేసేసి కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టామనుకోండి. సో దాని తర్వాత మనం మంచిగా కొంచెం తిక్కుగా పూరీలాగా తిక్కేసుకొని కాల్చేసుకోవడమే అనమాట. సో ఇంకా అక్కడ డిన్నర్ అదంతా చేసేసేసి ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి అయితే వేస్తూ ఉన్నాను. ఇడ్లీ పిండి వేసేసిన తర్వాత వాకింగ్కి అయితే వెళ్తామన్నమాట. సో ఇలా ఉంటుంది. అంటే ప్రతిరోజు ఇలానే ఉంటుందా అంటే అస్సలు కాదు. అంటే ప్రతిరోజు ఇడ్లీ పిండి, దోశ పిండి ఇదంతా ఏం ఉండవు కదా, ఎప్పుడో ఒకసారి. ఇంకా అరిసెలు ఇవి కూడా ఉండవు, మార్కెట్ ఉండదు. సో ఆఫ్టర్నూన్ లంచ్ ఒకవేళ ఆ మార్నింగ్ ఎక్కువ చేసేసి అనుకో అనుకోండి, నైట్కి కూడా ఏదో ఒకటి సింపుల్గా ఆమ్లెట్ అట్లా వేసేసుకొని తినేస్తాము అట్లా అనమాట. అయితే ఇంకా రైస్ అదంతా ఏం చేయలేదు, జస్ట్ ఇద్దరము ఒక రెండు నాలుగు చేస్తే మూడు తిన్నాం అంతే, ఇంకొకటి అట్లనే బటూరా మిగిలిపోయింది. కర్రీ మాత్రం ఎక్కువ తింటాం అనమాట. చనా కర్రీనే కాబట్టి హెల్త్ కూడా మంచిది. సో కర్రీ మాత్రం ఎక్కువగా తింటున్నాము. నైట్ టైమ్స్ అంటే మనకి ఏది నచ్చితే అది తినచ్చు. కానీ మనం ఇప్పుడు ఫర్ సపోజ్ నేనైతే రెండు Chole bhature తినగలను, కానీ నేనేం చేశానంటే ఒక్కటి మాత్రమే తిని కర్రీ ఎక్కువ తిన్నాను తిన్నాను. నదీమ్ ఏం చేస్తారంటే త్రీ అలా తింటారు కదా, తను వన్ అండ్ హాఫ్ అలా తినేస్తారు అట్లా అనమాట. వన్ అండ్ హాఫ్ టూ అట్లా తినేస్తారు, కర్రీ ఎక్కువ తింటారనమాట. సో అట్లా కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ వస్తున్నాము నైట్ డిన్నర్ అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెగ్యులర్గానే ఉంటుంది. అండ్ ఆఫీస్కి వెళ్తున్నప్పుడు పెద్దగా హెవీగా తినేంత కూడా ఏమి ఉండదు కదా. సో అది ఇంక ఇక్కడ అయితే ఇడ్లీ పిండికి అయితే వేసేసాను. ఫస్ట్ మినపప్పు మిక్సీలో రుబ్బేసుకొని దాని తర్వాత ఇడ్లీ రవ్వను కూడా నేను మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి అయితే గ్రైండ్ చేస్తాను. సో ఇలానే అమ్మ కూడా చేస్తుందన్నమాట. ఇంకా అట్లనే నాకు అలవాటు అయిపోయింది. డైరెక్ట్గా రవ్వను తీసుకొని వచ్చి ఇట్లా ఇడ్లీ పిండిలో అయితే వేయమన్నమాట. జస్ట్ ఒక్కసారన్నా మిక్సీలో అట్లా గ్రైండ్ చేసేసి ఇంకా రెండు కలిపేసి ఒకసారి బీట్ చేసేసి పెట్టేస్తాం ఫర్మెంటేషన్కి. ఇందులో ఉప్పు కానీ సోడా పొడి కానీ అదంతా ఏమేను. అయితే ఇక్కడ నేను ఒకటి ఏం అబ్జర్వ్ చేశాను అంటే ఇడ్లీ పిండి దోశ పిండి వేసినప్పుడు కంపల్సరీగా సోడా పొడి వేసేసి నైటే పెట్టేస్తారనమాట. వాళ్ళు ఏమనుకుంటారు అంటే లైక్ ఫర్మెంట్ అవుతుంది అని అయితే అనుకుంటారనమాట సోడా పొడి వేయడం వల్ల. కానీ ఏం వేయకపోయినా కూడా చక్కగా ఫర్మెంట్ అవుతుంది. సో అది అంటే వెదర్ కూడా ఒక్కొక్కసారి వేరే అవుతుంది కదా, లైక్ మన ఇండియాలో వెదర్కి కంపల్సరీ ఫర్మెంటేషన్ అయితే అవుతుంది. ఇంకా ఫారిన్లో అయితే మాత్రం కొంచెం కష్టమే, కానీ ఇండియా వెదర్కి మాత్రం కంపల్సరీ ఫర్మెంటేషన్ అవుతుంది. దట్టు ఇంకా ఇది ఎండల కాలం కాబట్టి ఇంకా అవుతుందా కాదా అనే టెన్షన్ అస్సలే ఉండాల్సిన అవసరం లేదు. కంపల్సరీగా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ చక్కగా ఫర్మెంటేషన్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇది ఇంకా ఇడ్లీ పిండికి అయితే వేసేసి ఇంకా మళ్ళీ ఒకసారి కిచెన్ అంతా క్లీన్ చేసేసి వాకింగ్ అయితే వెళ్ళాలి. ఇలా ఉంటుందన్నమాట రొటీన్. సో అప్పుడప్పుడు ఇంకా ఎందుకో ఎప్పుడు morning to evening, morning to night అలా షేర్ చేసి బోర్ వచ్చి ఇలా అయితే చేశాను. ఈ vlog అయితే ఏం చేస్తున్నాను, నచ్చితే లైక్ చేసి subscribe. Bye friends.